కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపంలా మారింది చంద్రబాబు పరిస్థితి. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ కానీ షురూ చేశారంటే పార్టీలో అసమ్మతి స్వరాలు, తిరుగుబాటు బావుట లేవడం ఖాయమని ఇప్పటికే అంచనాకు వచ్చిన చంద్రబాబు వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో తన తనయుడు లోకేష్ని మంత్రివర్గంలోకి తీసుకోవాలనుకుంటే మంత్రివర్గ విస్తరణ తప్పనిసరిగా చేయాలి. విస్తరించాలంటే కొందరు మంత్రులను తప్పించక తప్పదు. క్యాబినెట్లో బెర్తులు కోల్పోతారని ప్రచారం జరుగుతున్న పేర్లు చాలానే వినిపిస్తున్నాయి. రావెల కిషోర్ బాబు, కిమిడి మృణాలిని, పీతల సుజాతతో పాటు మంత్రి ప్రత్తిపాటి పుల్లారావును తప్పించవచ్చనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇదే జరిగితే ఆయా జిల్లాల నుంచి కొత్త వారిని తీసుకోవాలి. ఇక్కడ సీనియారిటీ, సామాజిక వర్గ సమతూకం పాటించాలి. దీంతోపాటు ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా మంత్రి పదవులు ఎరవేసి వారికి ఎల్లో కండువాలు వేసిన చంద్రబాబు అండ్ కో వారిని సంతృప్తి పరచాల్సి ఉంటుంది. ఈ లెక్కల నేపథ్యంలో తొలగించే వాళ్లతోనూ, కొత్తగా తీసుకునే వారి ప్రత్యర్థులతోనూ, మంత్రి పదవి దక్కని వారితోనూ తీవ్ర ఇబ్బందులు తప్పవనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అంతే కదా మరి.